ఈరోజు ఈ ఛాలెంజ్ నాకు రావడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. అండ్ ఆ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసి ఇక్కడికి వచ్చేసి ఈరోజు మన శ్రీనివాస్ గారికి, ఫ్రమ్ కరీంనగర్ అంట, ఆ, ఎవరు లేక ఇక్కడ అక్క వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు కూడా చాలా ఇబ్బందులో ఉన్నారు. ఇక రోడ్ మీద తింటూ రోడ్ మీద పడుకుంటున్నాడు. ఈయనకి పునర్జన్మ ఇవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you so much. అందరూ ఇక్కడ బాగుండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరు Matrudevobhava అంటే మీరు వీళ్ళందరికీ అమ్మ నాన్న అన్నీ మీరే. Thank you so much once again గిరన్న, thank you నాకు ఈ ఆపర్చునిటీ కల్పించినందుకు. డెఫినెట్గా నాకు ఎప్పుడు టైం దొరికినా ఇక్కడికి వచ్చేసి నేను స్పెండ్ చేస్తాను ఆ టైంని.
అన్న అన్న Thank you అన్న.
Thank you so much. Thank you.
Bhola Shankara ఆదిదేవర.
అమ్మతోడు అన్న హీరోలు ఎక్కువ ఉన్నావు ఇప్పుడు. ఏ. మన మన శ్రీనివాస్ గారా బిఫోర్ ఆఫ్టర్ కొత్త పెళ్లి కొడుకులకు ఎట్లా రెడీ అయ్యింది చూడు.
నేను ఆయన యా.
అమ్మ నాన్నయిన.
చూసారండి ఎలా ఉన్న వ్యక్తిని ఆ, ఎలా మార్చేసాము. That is the credit goes to Matrudevobhava Giranna. C అంటే ఈయన ఒంటి మీద ఈయన ఒంటికి ఈయన అసలు ధ్యాస లేదు. ఆయన ఎలా ఉన్నాడు, స్నానం చేస్తున్నా లేదా, ఆయన ఎన్ని రోజులు ఒక ఎక్కడ ఉంటున్నాను, ఏం తింటున్నా కూడా ఆయనకు అవగాహన లేదు. అలాంటిది ఇక్కడికి తీసుకొచ్చి ఈరోజు ఒక మొత్తం పునర్జన్మ అంటే ఇదే అనుకుంటా. Yes, thank you so much అన్న.